జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ Brahmapathamm. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు మాసం తులా రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. ఒకవైపు ఏమో పంచమ స్థానంలో శని భగవానుడి యొక్క వక్రగతి, మరోవైపు మీ యొక్క జన్మరాశి నుండి వ్యయస్థానంలో కేతు సంబంధమైన స్థితి, ప్రత్యేకించి ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి రాహు సంబంధమైన ఫలితం. జీవితంలో కొన్ని విచిత్రవంతమైనటువంటి సంఘటనలు ఎదుర్కొనేటువంటి భాగ్యదాయకమైనటువంటి మాసంగా తులా రాశి వారికి ఈ మాసాన్ని మనం చెప్పచ్చు. జీవన గమనంలో ఏ ఒక్క వ్యక్తికి రుణగ్రస్తుడిగా ఉండకూడదన్నటువంటి ఆలోచనతో కూడినటువంటి విధి విధానం చేత ఆర్థికపరమైనటువంటి ప్రయోజనాల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కొంటారు. మానసికమైనటువంటి సంఘర్షణ కూడా ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. జీవితంలో ఎంతో కాలంగా కష్టపడుతున్నాం, మాసాలు మారుతున్నాయి, సంవత్సరాలు మారిపోతున్నాయి, కానీ జీవన గమనంలో అనుకున్నది జరగట్లేదన్నటువంటి ఆలోచన చేత, నిరాశ నిస్పృహల చేత ఉన్నటువంటి మీకు దైవం మానుష రూపేణ భగవంతుడు కాలం కలగలిసి వస్తే కొన్ని అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయి. జీవన గమనంలో అత్యున్నతమైనటువంటి స్థితిగతికి వెళ్ళగలిగినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తూ ఉంటాయి. మీ దైనందిన జీవితంలో ఒక మంచి మిత్రుడు అవ్వచ్చు, ఒక మంచి స్నేహితుడు అవ్వచ్చు, ఒక మంచి బంధువు అవ్వచ్చు. జీవన గమనంలో ఎటు చూసినా కూడా సహాయ సహకారాలు అందించేటువంటి సందర్భంలో ఇబ్బంది కలుగుతూ ఉన్నటువంటి సందర్భంలో మీ కుటుంబానికి సంబంధించిన భార్య లేదా భర్త యొక్క సహాయ సహకారాలు అద్వితీయమవుతాయి. వారు చేసేటువంటి ఒక సూచన, వారి మాట ప్రకారం మీరు తీసుకునేటువంటి నిర్ణయం అద్భుతమైనటువంటి స్థితిగతులకు కారణమవుతుంది. జీవితంలో ఒక గట్టు ప్రయత్నాన్ని, ఒక గట్టి ప్రయత్నాన్ని చేసి గట్టు పరిస్థితుల్ని కూడా అధిగమించేటువంటి అవకాశాలు కూడా కొనసాగుతూ ఉంటాయి. జీవన గమనంలో ధనం మూలం ఇదం జగత్ అనుకుంటున్నటువంటి పరిస్థితుల్లో మీరు చేసే వృత్తి, మీరు చేసేటువంటి ఉద్యోగం, మీరు చేసేటువంటి వ్యాపార సంబంధమైనటువంటి విషయాలు అనుకూలవంతంగా ఉన్నప్పటికీ కూడా నరఘోషకి నరదిష్టికి నల్లరాళ్ళు కూడా బద్దలవుతాయని పెద్దలు చెబుతూ ఉన్నట్టు సన్నిహితమైనటువంటి వ్యక్తులు కూడా మీ యొక్క ఉన్నతమైనటువంటి స్థితిగతిని చూచి ఓర్వలేక కొన్ని ప్రత్యేకమైనటువంటి ఇబ్బందులకు గురి చేసేటువంటి ప్రయత్నంలో మీరు కొన్ని ఇబ్బందులు తాత్కాలికంగా పడ్డప్పటికీ భవిష్యత్ అధికంగా అనుకూలంగా ఉండబోతుంది. యోగదాయకమైనటువంటి పరిస్థితులకి తప్పనిసరిగా కారణమయ్యేటువంటి అవకాశం కూడా కొనసాగుతూ ఉంది. ఒక స్త్రీ సంబంధమైనటువంటి వ్యక్తి లేదా జీవితానికి సంబంధించినటువంటి భార్య లేదా మీ యొక్క శ్రేయస్సును కోరుకునేటువంటి ఒక స్త్రీ సంబంధమైనటువంటి వ్యక్తి యొక్క సహాయ సహకారాల వల్ల మీ సమస్యలు పరిష్కారం కాబోతూ ఉన్నాయి. స్థిర చరాస్తుల్ని అమ్మకం కొనుగోలు ద్వారా ఆయా ఆదాయాన్ని పొందేటువంటి అవకాశం ఉంది. మీ గర్భవాసాన జనించిన సంతతి వారికి సంబంధించినటువంటి ఉన్నతమైనటువంటి విద్య, ఉద్యోగ సంబంధమైనటువంటి స్థితిగతుల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమయ్యేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో ఏవైనా సాంకేతికపరమైనటువంటి సమస్యలు, ఇబ్బందులు ఉంటే సత్వరంగా అవన్నీ కూడా సమసిపోతాయి. ఉన్నతమైనటువంటి అధికారులు, అత్యున్నతమైనటువంటి స్థానాల్లో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క సహాయ సహకారాల వల్ల మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. యోగదాయకమైనటువంటి ఫలితాల్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం మాత్రం కనపడుతుంది. ఆర్థిక సంబంధమైనటువంటి అంశాలు, భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు, పృథివీపుత్రుడైనటువంటి అంగారకుడి యొక్క అనుగ్రహత వల్ల ఊహించనటువంటి ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి యోగం మీ యొక్క దైనందిన జీవితంలో జరిగేటువంటి అవకాశం ఉంది. సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఉన్నాయి. కానీ దూర ప్రాంత ప్రయాణం అవ్వచ్చు, వేగంగా ప్రయాణం చేయొచ్చు, సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో అవ్వచ్చు, అప్రమత్తంగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ప్రత్యేకించి దూర ప్రాంతం, దూరదేశంలో ఉన్నటువంటి ఒక మిత్రుడు, ఒక వ్యక్తి యొక్క సహాయ సహకారాలు వెళ్ళవచ్చు, వాళ్ళ యొక్క సూచన వెళ్ళవచ్చు, ఒక ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి యోగం మాత్రం మీ యొక్క జాతకంలో పొంచి ఉంది. కానీ జాతకంలో అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు కలుగుతూ ఉన్నప్పుడు మనం అనుకుంటూ ఉన్నట్టుగానే నరఘోష, నరదిష్టి, నరపీడ సంబంధమైనటువంటి విషయాలు కూడా కొన్ని ఇబ్బందులకు కారణమవుతూ ఉంటాయి. సమస్యలు, ప్రతిబంధకాలకు కూడా కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. కొంతమంది పాత మిత్రులతో గతంతో మనకు వాళ్లకు ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలు ఏవైనా ఉండి ఉండొచ్చు. కానీ మళ్ళీ వాళ్ళు మన జీవితంలో తారసపడటం, గతానికి సంబంధించినటువంటి విషయాల్ని చూసి వాళ్లకు మనకు జరిగినటువంటి వాదోపవాదాలు, మంచి చెడుల గురించి మళ్ళీ ప్రస్తావన చేయటం, మనకు సంబంధించినటువంటి మంచి అవకాశాలు వచ్చేటువంటి సందర్భంలో వాటిని మళ్ళీ గండి కొట్టేటట్టుగా కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అందుకని పాత మిత్రులతో జాగ్రత్తగా ఉండండి. మీ గత జీవితానికి సంబంధించినటువంటి వ్యక్తులతో మళ్ళీ సంబంధ బాంధవ్యాలు కొనసాగించేటువంటి సందర్భంలో ఒకటికి రెండుసార్లు ఆలోచించండి. గతంలో ఏమి జరిగి ఉండవచ్చును కాక భవిష్యత్తు కోసం మాత్రమే ప్రయత్నం చేయండి. పాత వ్యక్తుల యొక్క పరిచయము, గతానికి మీకు నష్టపోయినటువంటి వ్యక్తులతో సత్సంబంధాలు కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్న వాళ్ళకి గోచారవశాత్తు అదృష్ట స్థానమైనటువంటి పంచమ స్థానం నుండి వక్రగతిలో ఉన్నటువంటి శని భగవానుడి యొక్క సంచార స్థితి అవ్వచ్చు. మిగతా స్థితిగతులను చూస్తే యోగదాయకమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నవాళ్ళు తస్మా జాగ్రత్తగా ఉండడం చెప్పదగినటువంటి సూచన. మీ పదవికి లేదా మీ స్థానానికి కొన్ని సాంకేతికపరమైనటువంటి ఇబ్బందుల వల్ల ముప్పు పొంచి ఉండేటువంటి అవకాశం స్పష్టంగా కనపడుతుంది. పరీక్షలు రాస్తూ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు అవ్వచ్చు, నిరుద్యోగులకి యోగదాయకమైనటువంటి మాసంగా ఈ మాసాన్ని మనం చెప్పచ్చు. ప్రఖ్యాతి చెందినటువంటి యూనివర్సిటీలు అవ్వచ్చు, కళాశాలల్లో అవ్వచ్చు, సీట్లు లభిస్తాయి. అనుకూలవంతంగా ఉండేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి యోగదాయకమైనటువంటి కాలంగా మనం చెప్పచ్చు. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవన గమనం ఉండబోతుంది. ఏది ఏమైపోయినా తులారాశి జాతకులకి అత్యున్నతమైనటువంటి స్థితిగతులు, ఉన్నతమైనటువంటి ఫలితాలు పొందడానికి జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వాముల వారి యొక్క దర్శనం, అమ్మవారు స్వామివారి యొక్క అభిషేక క్రతువులో పాల్గొన్న సానుకూలవంతమైనటువంటి పరిస్థితులు వస్తాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. మీ సమీప ప్రాంగణంలో ఎక్కడైనా విశేషవంతమైనటువంటి అమ్మవారి యొక్క పాదాల చెంత ఉన్న మహిమాన్వితమైనటువంటి శ్రీచక్రమేరువుని పూజించిన, ఆరావళి కుంకుమ చేత కుంకుమార్చనను చేయించిన, ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఏర్పడుతున్న గట్టు పరిస్థితుల నుండి పరిష్కార మార్గాలు దొరుకుతాయి. జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి అవకాశం, దాన్ని సద్వినియోగం చేసుకునేటువంటి కారణంగా యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండబోతుందనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ప్రశస్తవంతమైనటువంటి శ్రీ సూక్తంతో కానీ అమ్మవారికి సంబంధించినటువంటి ఇతరత్రా స్థితిగతుల్లో ఆరాధన చేస్తూ ఉన్న అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో అమ్మవారి యొక్క సంకల్పం లభిస్తుంది. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండబోతుంది అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. మరిన్ని వీడియోలు చూడటానికి కాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.